అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే నేను ఒక హర్రర్ స్టోరీ చెప్తా, వినేసేయండి. రామపురం అనే ఊర్లో ఒక హై స్కూల్ ఉండేది. ఇంటి నుండి హై స్కూల్ వరకు ఫైవ్ కిలోమీటర్స్ దూరం ఉండేది. మొత్తం ముగ్గురు ఫ్రెండ్స్, శ్రీను, శంకర్, సాయి అని. అది టూ థౌజండ్ ఎయిటీన్ బ్యాచ్. వీళ్ళు ఎప్పుడు లాస్ట్ బెంచ్లోనే కూర్చునే వాళ్ళు వీళ్ళు ముగ్గురు. కానీ అన్ని సబ్జెక్టులలో మంచి మార్క్స్ వచ్చాయి. కానీ హిందీలో మాత్రమే పాస్ మార్కుల వరకు మాత్రమే వచ్చాయి. రోజులాగానే మార్నింగ్ నైన్కి స్కూల్కి వెళ్ళారు. ఆ రోజు హిందీ టీచర్ హిందీ క్లాస్ చెప్తుంది. కానీ వీళ్ళు లాస్ట్ బెంచ్ కాబట్టి హిందీ టీచర్ ఎప్పుడు వీళ్ళని అబ్జర్వ్ చేసి పట్టించుకునేది కాదు. కానీ ఆ రోజు హిందీ టీచర్ క్లాస్ చెప్తుంటే మేము క్లాస్ అసలు అర్థం చేసుకోకుండా మొబైల్ ఫోన్ చూస్తూ గేమ్ ఆడుకుంటూ కూర్చున్నాము. హిందీ టీచర్ ఆ రోజు మమ్మల్ని అబ్జర్వ్ చేసి మా దగ్గరకు వచ్చింది. అప్పుడు వీళ్ళ ముగ్గురిని తీసుకెళ్లి ప్రిన్సిపల్ ముందు నిలబెట్టి వాళ్ళ మొబైల్ ఫోన్ ప్రిన్సిపల్కి ఇచ్చేసి, ఇప్పుడు వీళ్ళకు ప్రిన్సిపల్ డే అంతా ఎండలో నిలబడండి అని పనిష్మెంట్ ఇచ్చిండు. అప్పుడు వీళ్ళకి చాలా అవమానంగా అనిపించింది, చాలా బాధపడ్డారు కూడా. హిందీ టీచర్ పేరు సరళ. హిందీ టీచర్ చాలా అందంగా ఉంటది. నెక్స్ట్ పార్ట్ నెక్స్ట్ వీడియోలో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.